ఆఫ్ చేసి.
హల్లెలూయా. ఇక్కడ నిలబడడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవా దేవుని వందనాలు. ఆ రీతిగా పాస్టర్ గారికి వందనాలు. సమయకాలంలో ఆ యొక్క మంచి శుక్రవారం యొక్క సమయంలో మీ మధ్యన యొక్క చివరి మాట యేసుక్రీస్తు గారు శిలువలో పలికినటువంటి ఏడు మాటల్లో చివరి మాట పంచుకోవడానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని ఈ సమయకాలంలో ఉపయోగించుకోవాలనుకుంటున్నాను. అయితే సమయకాలంలో ఈ యొక్క ఏడవ మాటను మనము చదివి దీన్ని ధ్యానించుకోవడానికి మనం ముందుకెళ్దాం. లూకా సువార్త లూకా సువార్త నలభై ఆరు వచనం.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మ అప్పగించుకుంటున్నాను అప్పగించుకుంటున్నాను.
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మ అప్పగించుకొనుచున్నాను. ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుని మనం ముందుకు వెళ్దాం. అందరి తల వంచి ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ, సర్వాధికారి, సత్యవంతుడగు దేవా, నీ వందనాలు. తండ్రి, సమయ కాలంలో ప్రభా నీ మాటలు ధ్యానిస్తుండగా నీ జ్ఞానము వివేచన, నీ యొక్క ప్రభా జ్ఞానముతో నింపి నీ మాటలు అర్థం చేసుకోవడానికి వాటి ధ్యానించి వాటి ద్వారా మేము అనేక పాఠాలు నేర్చుకొని నీకు సాక్షులుగా రాబోయే ప్రభా సమయాన్నంతా ప్రభా నీ మహిమార్థమై వాడుకొనుచు అది నన్ను నీ ఆత్మచేత అభిషేకించి వాడుకొనమని నీ బిడ్డలను విని చెవులు గ్రహించే మనసు దయచేయమని క్రీస్తు వారి పేట మనం చేసిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. సమయకాలం చూద్దాం. దేవుని యొక్క వాక్యం మనం సెలవిస్తుంది. ఈ యొక్క చివరి మాట యేసుక్రీస్తు వారు తన యొక్క శిలువ యాగంలో తన శిలువపై ఆకాశంలో వేలాడుచు ఉన్నటువంటి సమయంలో ఆయన పలికినటువంటి ఏడు మాటలు ఎంతో ప్రాముఖ్యమైనవి. అవి ఈ యొక్క లోకానికి ఒక ఒక గొప్ప సందేశాన్ని ఈ లోకానికి ఇస్తున్నాయి. ఎందుకంటే మనుషుని యొక్క జీవితం ఏ విధంగా ఉంటుందో అక్కడ ఆయన తెలియజేస్తున్నాడు. మొదటిగా ఆయన మాట తెలియచెప్పిన మొదటి మాట అంటే క్షమాగుణం కలిగి ఉండాలని ఆయన తెలియజేస్తున్నాడు. అంటే ఒకరి పట్ల ఒకడు క్షమించే గుణం కలిగి ఉండాలి. ఎవరు కూడా ప్రతి ఒక్కరు తెలిసి చేసిన తెలియక చేసిన కూడా ఒక మీడియేటర్ అంటే ఒక ఒకరి తరపున వాదించే విధము ఉండేటప్పుడు ఏంటంటే వాని తరపున వాదించడానికి మధ్యవర్తిత్వాన్ని దేవుడు మనకు చూపించాడు. ఆ విధంగా మన క్షమాగుణాన్ని నేర్పించాడు. తర్వాత మాటగా అక్కడ మనం చూసినట్లయితే ఆ యొక్క ఒక నిశ్చయత అనేది ఇస్తున్నాడు. అంటే ఒక మానవునిగా ఉన్నటువంటి వారికి ఒక అర్జెన్స్ అంటే ఏదైనా ఒక అర్జెన్స్ ఏదైనా ఉండేటప్పుడు ఆయన యొక్క జీవితంలో ఒక ఏదైనా పొందుకోవాలంటే ఆ అర్జెన్స్ కూడా ఆయన అవకాశాన్ని ఇచ్చాడు. ఎందుకంటే చాలా మందికి కొంతమంది ఏంటంటే వారి యొక్క డెత్ అంటే వారి యొక్క మరణ శయ్యలో దేవుణ్ణి అంగీకరించే సమయాలు కూడా ఉంటాయి. వారిని మనము బాప్తిసం తీసుకెళ్ళి వారిని చేసేటువంటి అవకాశం అనేది లేదు. కాబట్టి అలాంటి స్థితిలో కూడా దేవుడు ఒక నిశ్చయత ఇస్తున్నాడు. ఎప్పుడంటే ఎప్పుడైతే నీవు ఆయన నామాన్ని అంగీకరించినప్పుడే నీకు ఆయన లోకంలో ప్రవేశించడానికి అవకాశం దేవుడు ఇస్తున్నాడు. హల్లెలూయా. ఆ విధంగా అన్ని సమయాల్లో చూద్దాం. మళ్ళా ఈ విధంగా ఈ యొక్క అనేక ఈ యొక్క ఏడు మాటలు కూడా ఆయన విజ్ఞాపన చేస్తూ ఒక మధ్యవర్తిత్వాన్ని ఆయన మనకి అనుగ్రహించాడు. అతి చివరి మాటలు మనం చూద్దాం. ఈ విధంగా ఆయన మాటలు చెప్తూ ఆరో మాటకి ఏంటంటే ఆ యొక్క అంత కూడా ఆయన ఇచ్చినటువంటి ఆయన రాకకు ఏ ఒక ఉద్దేశాన్ని ఆయన సంపూర్తి చేసుకొని చివరిగా ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, తండ్రి ఆ నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. చూడండి, ఇక్కడ మాట ఏదంటే తండ్రి, ఏదండి తండ్రి అని చెప్పి ఎవరికి అంటారు మనం? ఎవరికి అలాగా పిలవగలం మనం? తండ్రి అని ఎవరికి పిలవగలం అంటే ఎవరైతే మనకి దగ్గర సంబంధం, ఎవరైతే మనకి క్లోజ్, ఎవరికైతే మనకి మంచి రిలేషన్ కలిగి ఉంటుందో వాళ్ళకి మాత్రం అంత క్లోజ్గా పిలవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం పాత నిబంధన గ్రంథంలో చూస్తే అప్పుడు యూదులు అప్పుడు ఈ యొక్క తర్జుమాకారులు అంటే ఈ యొక్క బైబిల్ గ్రంథాన్ని తర్జుమా చేసేటువంటి వారు యెహోవా యాహ్వే అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే తండ్రి అని అర్థం. సో దాన్ని పలకాలంటే అది ఎవరికి పలకడానికి అది శక్తిశాలి కాదు. ఎందుకంటే అంత పరిశుద్ధంగా దాన్ని పాటించేవాడు, అంత పవిత్రంగా ఆ మాటను వాళ్ళు అనుసరించేవారు. కాబట్టి ఆ మాట ఎప్పుడైతే వస్తుందో వారు ఎంతో పవిత్రంగా వెళ్ళి స్నానం చేసి వచ్చి ఆ మాటను వాళ్ళు రాసేవారు. ఆ విధంగా అంత పవిత్రంగా వారు కొనేవారు. కాబట్టి యూదులు మాత్రమే పిలవగలిగే మాట ఏంటి? యెహోవా, యాహ్వే, తండ్రి అని పిలవగలరు. అంటే ఆ యొక్క కనెక్షన్ ఏంటంటే అంటే సొంత కుటుంబంలో అంటే సొంత వంశంలో పుట్టినటువంటి సంబంధం కలిగినటువంటి ఆ కనెక్షన్ అన్నమాట. అందుకొరకు ఇప్పుడు అంటే తండ్రి అని ఆయన పిలవగలుగుతున్నాడు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనం చూస్తే ఒక మనిషి ఇంకొక వారికి ఎంత క్లోజ్గా ఉంటే అంత క్లోజ్గా వారిని పిలవడానికి అవకాశం ఉంది. ఇక్కడ యేసుక్రీస్తు తన తండ్రితో ఎంత దగ్గర సంబంధం, ఎంత అన్యోన్య సంబంధం కలిగి ఉన్నాడో మనకి తెలియజేయబడుతుంది.
ఒకసారి చూస్తారా? ఒక గలతీ పద్యం ఒకసారి చూస్తారా? చూడండి, గలతీ నాలుగు ఆరో వచనం ఒకసారి చదువుతారా? మరియు మీరు కుమారులు ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టుట తమ కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలో పంపాను. సో ఇక్కడ ఏంటంటే ఆయన తండ్రి అని పిలవడానికి మనకైతే కుమారుని యొక్క అర్హత మనకి ఇచ్చున్నాడు. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ఎవరండి? కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడు, దేవుని కుమారుడుగా. అక్కడ ఆ మొదటిగా మనం విన్నప్పుడు ఆయన మీద అభియోగం కూడా అదే, ఏంటంటే అది ఈయన దేవుని కుమారుడని చెప్పుకుంటున్నాడు. అయితే ఇక్కడ తండ్రి తండ్రి కుమారుడుగానే ఆయన ఈ లోకానికి వచ్చాడు కాబట్టి ఆయన తన తండ్రికి పిలిచినట్లు ఆయన పిలుస్తూ తన ఆత్మను అప్పగించుకోవడానికి ఆయన ఆ తన ఆత్మ కోసం ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. అయితే మనం చాలాసార్లు అనుకుంటాం, ఒక ఒక ఏదైనా ఒక పని మన లెగసీ అంటారు కదా, లెగసీ అంటే మనకున్నటువంటి ఏదైతే మనకున్నటువంటి గౌరవం అంతా కూడా ఇంకొకరి చేతికి అప్పచెప్పాలంటే వాళ్ళు ఎలా ఉండాలంటే నమ్మకస్తులై ఉండాలి. ఇంకొకటి ఏంటి, వాళ్ళు చాలా దగ్గర వారై ఉండాలి, చాలా ప్రేమ కలిగిన వారై ఉండాలి కదా. మనం ఒకసారి చూస్తే యాకోబు యాకోబు ఎవరికి తన యొక్క సమాధి తన యొక్క గురించి ఎవరికి ఎవరు చెప్పారు? యాక్చువల్గా ఎవరు చెప్పాలి? పెద్ద కుమారుడికి ఆ యొక్క అర్హతలను అప్పచెప్పాలి. కానీ ఆయన ఎవరికి అప్పచెప్పారు? యోసేపు గారికి అప్ప అప్పచెప్పారు. ఎందుకొరకు అంటే యోసేపును చాలా ప్రేమించాడు, చాలా ఇష్టపడ్డాడు, చాలా ప్రేమించాడు కాబట్టి యోసేపుకి ఆ యొక్క కార్యాన్ని అప్పగించాడు. కాబట్టి ఆ కార్యాన్ని ఆయన ఆయన చేయగలిగాడు. ఇక్కడ కూడా దేవుడు ఆ యొక్క యేసుక్రీస్తు ఎవరికి అప్పగిస్తున్నాడు అంటే నమ్మకస్తుడిగా ఉన్నటువంటి తన దేవునికి, తన యొక్క తండ్రికి ఆయన అప్పగించుకుంటున్నాడు. కాబట్టి ఆ కార్యం ఎవరైతే ముందుకు చేస్తారో, ఎవరైతే దాన్ని దాని యొక్క లెగసీని, ఆయన యొక్క ఆ ఏదైతే తను కలిగిన దాన్ని ముందుకు కొనసాగించాలే నమ్మకమైన వారికి నాకు చెప్పాలి. సువార్తలో కూడా ఆయన మాటలు చదివిస్తారంటే నమ్మకస్తులైన వారికి మీరు మీ పనిని అప్పచెప్తామని ఆయన మాటలు సెలవిస్తారు. కాబట్టి ఈ లోకంలో మనము ఏదైనా పని, ఏదైనా ఒక విషయం చెప్పాలంటే మనకి వాళ్ళకి ఒక సంబంధం అనేది కలిగి ఉంటుంది. ఏమి తెలియని వ్యక్తికి మనం ఏమి కూడా అప్పచెప్పడానికి ఇష్ట ఇష్టపడరు. కాబట్టి ఇక్కడ తన యొక్క తండ్రికి, క్రీస్తు వారు తన తండ్రికి ఆ తండ్రి అని పిలిచి తన ఆత్మను అప్పగించుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఇదేంటంటే అంటే రీయూనియన్ అంటే తన యొక్క తండ్రికి తన యొక్క అంటే తన మీద ఉన్నటువంటి ఒక సంబంధం, తండ్రికి కుమారుడికి ఉన్న సంబంధాన్ని తెలియజేస్తుంది. మనం కూడా దేవునితో ఎంత సంబంధం తత్సంబంధం కలిగి ఉంటే అంత విధంగా మనము తనకు మన మాటలు, మన సంభాషణ, మన హృదయ వాంఛను, మన హృదయంలో ఉన్నటువంటి ప్రతి ఆలోచన అని చెప్పుకోవడానికి అవకాశం కలిగి ఉంటుంది. కాబట్టి ఆ సంబంధం దేవుడు మనకి ఈ దినాన్ని తెలియజేస్తున్నాడు. ఆ సంబంధం కలిగి జీవించాలి కదండి. ఆ సంబంధం అంటే తండ్రి అని పిలిచేటువంటి అంత గొప్ప అన్యోన్య సంబంధం కలిగి ఉండాలని దేవుడి మాట ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. మరోసారి ఆ యొక్క వచనాన్ని చదువుదాం. తండ్రి అని పిలిచి ఏం చేశాడు? ఆ నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. అంటే నీ చేతికి అప్పగించుచున్నాను అంటే తన చేతికి, అంటే ఒక చేతికి అంటే తన అధికారానికి, తన ఆధీనంలో ఉంచుకోవడానికి ఆయన తను అప్పగిస్తాడు. ట్రస్ట్ కదండి, నమ్మకం, ఒక నమ్మకత్వాన్ని ఆయన కలిగి ఉన్నాడు. అంటే విశ్వాసతను కలిగి ఉంటారు. ఏదైనా ఎవరైనా మనం ఆలోచన చేసినట్లయితే, ఎవరు ఏదైనా ఒక పని అప్పగించాలంటే ఎవరు ఎవరిని అప్పగిస్తారు? నమ్మకం కలిగి ఉన్నారు కదా. నమ్మకం లేకుండా ఏ పని కూడా ఎవరిని అప్పగించడానికి ఇష్టపడరు. కానీ ఆ నిశ్చయత, ఆ నమ్మకం అనేది ఎప్పుడు కలిగి ఉంటామంటే అన్నంలో ఉన్నటువంటి దానిలో సంబంధం కలిగి వారిలో ఉండేటువంటి మనము, వాళ్ళలో ఉండేటువంటి గుణాలను బట్టి, వారితో ఉండేటువంటి మన సహవాసం బట్టి మనకి తెలియజేయబడుతుంది, తెలుసుకోబడతాం. అప్పుడు మనము వాళ్ళు ఎంత మన పనిని వాళ్ళు ఎంత నమ్మకంగా చేయగలుగుతారో దాన్ని బట్టి మనము వాళ్ళకి అప్పగించుకోవడానికి ఇష్టపడతాం. కాబట్టి ఆ విధంగా ఏదంటే ఇక్కడ దేవుడు తన ఆత్మను ఆత్మను తన తండ్రికి అప్పగించుకుంటాడు. అంటే ఆ ఏదంటే తన చేతికి. సరే ఆలోచించండి, మన యొక్క జీవితంలో మన జీవితంలో ఒక ఇందాక మనం ఆరో మాటలు ఏం చెప్పారంటే ఇది సమాప్తం. అంటే మానవుని యొక్క జీవితం ఒక మనిషిగా క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు, ఒక శరీరధారిగా. శరీరధారిగా వచ్చినటువంటి తన పనిని ఏం చేశాడు ఆయన? ఎంతో ఉన్నతంగా, దేవునికి ఇష్టకరంగా, దేవునికి ఆ ఎంతో ఆ మహిమకరంగా తన యొక్క తన యొక్క పనిని ముగించాడు. అయితే ఈ దినాన్న మనం కూడా ఆ విధంగా మన పనిని ముగించి చివర వచ్చేటప్పుడు మన యొక్క అంతిమ యాత్ర ఏంటంటే, అంతిమ గమ్యం ఏంటంటే మన ఆత్మను మనకు నమ్మకస్తులైన వారికి అప్పచెప్పాలి. అది మన ఆస్తులను అప్పచెప్పడం కాదు, మనం ఉన్నటువంటి ఏదో మనం సీక్రెట్గా పెట్టుకుని ఏంటి అప్పచెప్పడం కాదు. అవైనా అప్పచెప్పడానికైనా ఎవరిని ఆదర్శ ఎవరినైతే నువ్వు నమ్మకం కలిగిన వారిని మాత్రం అప్పగిస్తావు. చూడండి, చాలాసార్లు ఎవరైనా మరణించే ముందు వారిని అడుగుతారు, ఏమైనా ఏమైనా దాచి ఉంచావా, ఏమైనా సీక్రెట్ ఉన్నాయా ఏమని. సో అలాంటప్పుడు వాళ్ళు కూడా ఏంటంటే తన చివరిగా ఉండేటప్పుడు వాళ్ళు కూడా చెప్తారు ఏంటంటే ఎవరైతే ఇష్టమైన వారు, ఎవరైతే నమ్మకస్తులు వారికి ఆ విషయాలు తెలియజేస్తూ ఉంటారు. అయితే ఈ సమయకాలం మనం చూస్తాం ఏంటంటే ఇక్కడ యేసుక్రీస్తు అంటే తన యొక్క ఆ నమ్మకం కలిగినటువంటి వ్యక్తికి ఆ యొక్క కార్యాన్ని అప్పగిస్తూ ఉన్నాడు. ఆ విధంగా మనము కూడా మన యొక్క జీవితంలో ఏ కార్యాలైతే, ఏ యొక్క విషయాలైతే ఇక్కడ మనం ఒకసారి చూస్తాం ఏంటంటే ఈ మాట చాలాసార్లు అంటే మార్టర్స్ అంటే దేవుని శిష్యులుగా, దేవుని అపొస్తలులుగా ఉన్నటువంటి అనేకులు, దేవుని శిష్యులుగా ఉన్నటువంటి అనేకులు చెప్పిన చివరి మాట. అనేక మంది చంపబడ్డారు, అనేక మంది ఆయన కొరకు హతసాక్షులు అయ్యారు. వారందరూ కూడా చెప్పబడిన చివరి మాట ఏంటంటే, ఆ నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. మనము ఆ అపొస్తలుల కార్యాలు ఏడు ఏడో అధ్యాయంలో కూడా అక్కడ యాభై తొమ్మిది అనుకుంటాను, దాంట్లో కూడా
ప్రభువును గూర్చి మొరపెట్టుచు ప్రభువును గూర్చి మొరపెట్టుచు యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి.
చూడండి, అక్కడ ఏంటంటే స్టెఫన్ గారు ఏంటంటే మొదట హతసాక్షిగా ఉన్నటువంటి స్టెఫన్ గారు కూడా ఏంటంటున్నారు, యేసు ప్రభు నా ఆత్మను చేర్చుకోనమని ఆయన చెప్తుంటారు.
నా ఆత్మను చేర్చుకొనుమని.
అంటే స్టెఫన్కి స్టెఫన్కి ఆ యొక్క అత్యంత నమ్మకస్తులైన వారు ఎవరంటే యేసుక్రీస్తు కదా. యేసుక్రీస్తుగా ఆయన ఎంతో నమ్మకం కలిగిన, ఎంతో ఆయన తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన చేతికి తన యొక్క ఆత్మను అప్పగించుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా సమయకాలంలో మనం ఇంకా చూస్తుంటే ఆత్మ అంటే దానికి గ్రీకులో ఏంటంటే న్యూమా అంటే బ్రీత్, అంటే లైఫ్, ప్రాణము అని దీనికి అర్థాలు ఉంటాయి. అంటే ఈ యొక్క ప్రాణానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఇది ఎండింగ్ అనేది లేదు, దీనికి అంతం అనేది లేదు కదండి. అంతం ఉందా?
ఆత్మకు అంతమున్నదా?
లేదు.
కాబట్టి ఆత్మకు అంతము లేదు. కాబట్టి ఆత్మకు ఒక గమ్యం ఉండాలని, ఆత్మకు ఒక ఒక తర్వాత ఏమవుతుందో అనేటువంటి ఉద్దేశాన్ని క్రైస్తవులుగా ప్రతి ఒక్కరూ ఆలోచన చేస్తారు కదా. ఏంటంటే ఆత్మకు మరణం లేదు కాబట్టి ఆత్మ ఎక్కడి నుండి వచ్చిందో అక్కడికి చేరాలని అందరూ కూడా అట్టి నిశ్చయత కలిగి ఉన్నాం కదా. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దేని కొరకు ఈ ఈ లోకంలో దేని కొరకు ప్రయాసం పడుతున్నారంటే వారి ఆత్మ రక్షణ కొరకే. వారి ఆత్మ రక్షించబడాలని, వారి ఆత్మ ఒక తను పంపిన వారి దగ్గరికే చేరాలనే ఇది ఇంతవరకు మనము ఈ లోకంలో ఉన్నటువంటి మనం మన విశ్వాస జీవితంలో ఉన్న విశ్వాసం అంతా కూడా ఒకటే, ఏంటంటే మన ఆత్మ దేవుని దగ్గరికి చేరాలి అని. కాబట్టి సమయకాలంలో ఏంటంటే ఈ యొక్క అంతము కానటువంటిది, అంటే దానికి ఏ విధమైన అంతము లేనటువంటి ఆత్మ కొరకు మనము ఏం చేయాలంటే ఒక నిశ్చయత, ఒక నిశ్చయత కలిగి ఏం చేయాలంటే అది ఎక్కడికి చేరాలో అక్కడికి చేర్చడానికి, ఆయనకు అప్పచెప్పడానికి మనము సిద్ధపడాలి. ఎందుకంటే క్రీస్తు వారు కూడా మనకు మాదిరి చూపించారు. తన చివరి క్షణం, తన అంతిమమైనటువంటి పని ముగించుకొని మన జీవితాల్లో కూడా మనకు దేవుడు అనేక మన కృపావరాలు ఇచ్చాడు, మనకు ఒక నిశ్చయత ఇచ్చాడు. ఇంకేంటి, మనం ఈ లోకంలో ఉన్నటువంటి మనమందరం కూడా ఏం చేయాలంటే ఆయన సాక్షులుగా ఉండి అనేకులకి ఆయన వైపు తిప్పాలని దేవుడు ఈ లోకానికి మనకి ఒక ఉద్దేశంతో పంపించాడు. ఈ ఈ లోక లోకంలో ఉన్నటువంటి మనము శరీరంతో ఉన్నంతకాలం మనం ఎలా ఉండాలంటే ఆయనకి నమ్మకస్తులుగా ఉండి ఆయనలో మనము నమ్మకంగా ఉంటే ఆ నమ్మకమైనటువంటి వాడు మనకి నమ్మకస్తుడు. మనకు నమ్మిక ఉంచేవాడు ఎలాంటి వాడు? నమ్మకస్తుడు. ఆయన మనను ఆ సిగ్గుపరచనీయడు. కాబట్టి ఎప్పుడైతే మనము మన అంతిమ యాత్రను, మన అంతిమ సమయానికి వస్తామో మనం కూడా ఆనాడు అసాక్షులు చెప్పినట్లుగా, ఆనాడు అసాక్షులు పలికినట్లుగా మనం కూడా చెప్పగలగాలి, అయ్యా నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నా. చివరి మాటగా దేవుడు తెలియజేస్తున్న మాట ఏంటంటే తన ఆత్మను దేవాది దేవునికి అప్పగించుకున్నాడు. అది భయంతో కాదు కదండి. అదేంటి, నా జీవితం ఇక అంతమై అంతమైపోతుంది అనే ఉద్దేశంతో కాదు, ఆ ఇక ఈ శ్రమ నాకు తొలగిపోతుంది అనే ఉద్దేశంతో కాదు, కానీ ఒక నిశ్చయత ఏంటంటే నేను ఎల్లప్పుడూ జీవించులాగున నా ఆత్మను నీ యొద్దకు చేర్చుకోమని దేవుడు ఒక నిశ్చయత. అంటే రీయూనియన్ అంటారు. ఏంటంటే రీయూనియన్ అంటే మరలా తనను ఎక్కడి నుండి వచ్చారు అక్కడికి మళ్ళీ చేర్చుకోవడానికి, మళ్ళీ తన యొక్క ట్రయూన్ దేవుడిగా ఉన్నటువంటి దేవాదేవుడు మరలా ఐక్యతను మళ్ళీ కొలుచుకోవడానికి దేవాదేవుడు తన ఆత్మను మరలా అప్పగిస్తున్నాడు. కాబట్టి ఆ రీతిగా మనం కూడా మన అంతిమ యాత్ర యాత్రకు ఉన్నటువంటి మన జీవితాలు ఏం చేయాలంటే ఆనాడు హతసాక్షులు చెప్పిన రీతిగా ఈ దినాలు ఎంతో భయంకరమైన, ఈ దినాలు ఎంతో అనేక మన అల్లకల్లోలాలతో జరుగుతున్నటువంటి దినాలు. కాబట్టి మనం ఇది ఈ యొక్క ఒకసారి కీర్తన గ్రంథం ఒకసారి చదువుతారా? కీర్తనలు ఆ ముప్పై ఒకటి ఐదో వచనం దావీదు గారు చదువు. ఓకే, ఇక్కడ దావీదు యొక్క ప్రార్థన, దావీదు యొక్క ప్రార్థన ఏంటంటే యెహోవా నా ఆత్మను నీ చేతికి అప్పగించిన. ఇది యూదుల యొక్క ప్రతిదినము చేసుకునేటువంటి, అంటే ప్రతిదినం అంటే ప్రతి ఈవినింగ్, అంటే పడక పడుకోకుండా ముందు చేసినటువంటి ప్రార్థన. ఎందుకంటే పడుకున్న వాడు లేచునో ఉదయం చూసినో చూడకపోనో ఎవరికి తెలియదు, ఎవరు కూడా నమ్మకం, ఎవరికి నిశ్చయత కూడా ఎవరికి లేదు. కాబట్టి వాళ్ళు ఎవ్రీ ఎవ్రీ డే చేసినటువంటి ప్రార్థన ఏంటంటే, అయ్యా నా ఆత్మను నీ చేతికి అప్పగించుతున్నాను. అయితే దావీదు కూడా తన చేతికి తన యొక్క ఆత్మను అప్పగించుకొని ఆ దినాన ఆయన చేసిన ప్రార్థన. ఆ విధంగా మనం కూడా ఈ యొక్క ప్రార్థన విజ్ఞాపన అనేది చేసుకోవాలి. ఎందుకంటే దేవుడు ఏ దినాన్న ఏ విధంగా మన యొక్క జీవితాన్ని అంతం అంతిమం కాబోతుందో మనకి తెలియదు, మన చేతుల్లో లేదు. మన యొక్క జీవితము నీటి బుడగ ఉండేది. కాబట్టి ఈ దినాన్న ఈ యొక్క ఏడు మాటలు నేర్చుకున్నట్టు మనము ఈ యొక్క ఏడు మాటల సారాంశాన్ని నేర్చుకునొచ్చు. చివరి యొక్క అంతిమ యాత్రగా ఉన్నటువంటి మన జీవితాలు దేవాది దేవుని దగ్గరకు మన ఆత్మలు చేరాలని ప్రార్థన చేస్తూ ఈ యొక్క దేవుడు ఇచ్చినటువంటి ఈ వాక్యము దేవుని వినికిడిలో దీవించబడును గాక, మీ అందరిలో దీవించబడును గాక. ఆమేన్.
చలేసొస్తుంది యేసు.